Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. పిల్లలు మొండిగా ఎందుకు మారుతారు, మొండిగా మారకుండా ఉండాలంటే మనం ఏం చెయ్యాలి అనేది ఇవాళ తెలుసుకుందాం. పిల్లలు అసలు మొండితనం ఎందుకు వస్తుందంటే, మొండితనం అనేది చిన్నప్పటి నుంచే అలవడుతుంది అనమాట. మనం పుట్టగానే పిల్లలకి ఎన్నో బొమ్మలు వస్తువులు కొనిచ్చి ఆడిపిస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి పిల్లలు ఏం చేస్తారంటే, ప్రమాదకరమైన వస్తువులు ఏయో ఒకటి పట్టుకున్నప్పుడు మనం గబాలని దగ్గరికి వెళ్ళేసి ఇమీడియట్గా దాన్ని ఇట్లా లాగాలని ట్రై చేస్తాం. చేతిలో పట్టుకున్న బాబుని మనం పట్టుకుని లాగేయాలని ట్రై చేసి తీసేయాలని ట్రై చేస్తూ ఉంటాం. తీస్తుంటే వాడు ఇంకా గట్టిగా పట్టుకుని వదలడు అనమాట చేతిని. మనం ఎంత లాగుతున్నామో ఇంకా అంత గట్టిగా పట్టుకుంటాడు. అసలు మొండితనం అనేది అక్కడే స్టార్ట్ అయింది. ఎందుకంటే మనం ప్రమాదకరం వస్తువు ఏదైనా పట్టుకుని ఉన్నప్పుడు ఇమీడియట్గా అది అది లాగటం వలన వాడు ఇంకా వదలకుండా ఇంకా నా దగ్గర నుంచి ఏదో తీసేసుకుంటున్నారని భయంతో వాడు ఇంకా గట్టిగా పట్టుకుంటాడు అనమాట. కాబట్టి మనం ఏం చేయాలి, అప్పుడు పక్కన వేరే ఒక బొమ్మ కానీ కలర్ఫుల్ వస్తువు కానీ ఏదైనా తీసుకుని అది ఇస్తే ఆటోమేటిక్గా దాన్ని చూసి దీన్ని వదిలేసి దాన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తాడు. ఎందుకంటే ఆ పాకుతున్న పిల్లాడికి కానీ చిన్న వయసులో ఉన్న పిల్లాడికి కానీ ఏది ప్రమాదకరము, ఏది మంచిది, ఏది చెడ్డదనేది తెలియదు కాబట్టి తెలియక పట్టుకుంటాడు. మనం దాన్ని వేరే ఇంకో కలర్ఫుల్ వస్తువు తీసుకెళ్ళి వాడికి బాగా ఇష్టమైన వస్తువు లేకపోతే బాగా కనపడేది ఇంకో వస్తువు చూపిగానే ఆటోమేటిక్గా దాన్ని వదిలేస్తాడనమాట. మనం ఎప్పుడు దాని చేతిలోది లాగకుండా ఇంకొక వస్తువును పట్టుకునే విధంగా, ఇంకో బొమ్మను పట్టుకునే విధంగా మనం మార్చాలి తప్ప చేతిలో పట్టుకుని లాగటం వలన మనం లాగుతాం, వాడు ఇంకా గట్టిగా పట్టుకుంటాడు, మనం లాగుతాం, వాడు ఇంకా గట్టిగా పట్టుకుంటాడు, లాగగానే ఏడుస్తాడు అనమాట. మనం బలం ప్రయోగించి లాగేసినప్పుడు ఏడుస్తాడు బాబు. ఆ ఏడుపు అనేదే అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది బేసు మొ మొండితనం అనేది. అందుకని చిన్నపిల్లల పెంపకంలో చాలా మనం ఎన్నో తెలుసుకోవాలన్నమాట, ట్రిక్స్ అండ్ టిప్స్. అలాంటివి తెలుసుకోవటం వల్ల ఈజీగా పిల్లల్ని డైవర్ట్ చేయొచ్చు, మార్చొచ్చు, ఎన్నో చేయొచ్చు అనమాట. కాబట్టి మనకి అలాంటివి తెలియక మనం ఎప్పుడు కనపడిన దాన్ని ఇమీడియట్గా లాగేయటం, తీసేయటం ట్రై చేయటం వల్ల, అలాంటి నెంబర్ ఆఫ్ టైమ్స్ జరగటం వలన వాళ్ళు ఆ మొండితనం అనేది పెరిగిపోయి ఆ గారాబం, మొండితనం, కింద పడి డొల్లాడటం కానీ, కంపల్సరీ నాకు అది ఇస్తేనే ఇది అని ఇట్లాంటివన్నీ అట్లా చిన్న వయసులోనే ఏర్పడిపోతాయి అన్నమాట వాడికి. మనం అలా ఏర్పడకుండా ఉండటానికి మనం ఎంతో తెలుసుకుని ఉంటే అసలు ఆ సిచ్యువేషన్కి తీసుకురామన్నమాట పిల్లల్ని. కాబట్టి చిన్నపిల్లలు ఉన్నప్పుడే మనం కలర్ఫుల్ వస్తువు చేతికిచ్చినప్పుడు ఆటోమేటిక్గా వాడు దీన్ని ప్రమాదకరమైన వస్తువుని వదిలేసి ఆడికి కలర్ఫుల్ కనిపించిన వస్తువు వైపు వచ్చి అది తీసుకుంటాడు అనమాట. కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి.
ఇంకొకటి, పిల్లల్ని ప్రోత్సహించాలన్నమాట. పిల్లలు ఇతరులను ఆకర్షించే విధంగా నవ్వటము, జోక్స్ వేయటము, డ్యాన్స్ వేయటము, ఏదైనా బొమ్మలు వేయటము, ఏదో ఒకటి కామెంట్ చేయటము చేసినప్పుడు మనం ఏం చేస్తాం, వాళ్ళని చూసి చూడనట్టు పట్టించుకోనట్టు వదిలేస్తూ ఉంటాం. అట్లా వదిలేయటం వలన వాడికి ఏంటంటే మా తల్లిదండ్రులు నన్ను గౌరవించట్లేదు, నేను చేసింది ఏది పట్టించుకోవట్లేదని వాళ్ళు ఆత్మవిశ్వాసం సన్నగిల్లిద్ది అనమాట. అట్లా సన్నగిల్లినప్పుడు మానసికమైన ప్రభావానికి లోనవుతాడు అనమాట. అలా లోనైనప్పుడు ఆటోమేటిక్గా మొండితనం అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే మనం వాడు ఇతరులను ఆకర్షించే విధంగా ఏదైనా చేస్తున్నప్పుడు మనం ప్రోత్సహించాలే తప్ప, ప్రోత్సహించి బాగా చేసావు, ఇంకా బాగా చేయాలి, ఇంకా బాగుంది, భలే చేసావని ప్రోత్సహించాలే తప్ప వాడు చేసిన దాన్ని మనం వాడిని పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వదిలేసినప్పుడు ఆటోమేటిక్గా వాడు మొండితనానికి దారితీస్తాడనమాట. ఎందుకంటే నాకు తల్లిదండ్రులు నాకు గౌరవం ఇవ్వటం లేదు అని చెప్పేసి వాడు ఆటోమేటిక్గా నెగిటివ్ వైపు, మొండితనం వైపుకి మారిపోతాడనమాట. ఇంకోటి విమర్శించటం. విమర్శ ఇతరుల ముందు వాడు ఏదైనా చిన్న తప్పు చేసినా పిల్లలు అనేది సహజంగా తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల్ని సరిదిద్దాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులపైనే ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు ఆ సరిదిద్దే విధానం అనేది కూడా తెలుసుకోవాలన్నమాట. పిల్ల ఇతరుల ముందు వాడు ఏదైనా చేసినప్పుడు మనం ఇతరుల ముందు తిడటం కానీ, కొట్టడం కానీ, విమర్శించటం కానీ చేసినప్పుడు వాడిలో అసలు మామూలుగా మానసికంగా బాగా నెగిటివ్కి వెళ్ళిపోతాడు అనమాట, గురి అవుతాడు, మానసికమైన ప్రభావానికి లోనవుతాడు అనమాట బాగా. ఎందుకంటే ఇతరుల ముందు అన్నప్పుడు వాడు మనోభావాలు దెబ్బతింటాయి అనమాట. దెబ్బతిన్నప్పుడు మా పేరెంట్స్ తల్లిదండ్రులంతా ఎప్పుడు ఇంతే ఇట్లాగే తిడుతూ ఉంటారు అందరి ముందు అని చెప్పేసి వాడు ఫీల్ అయిపోయి డిప్రెషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలా వెళ్ళినప్పుడు మొండితనం కూడా బాగా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఇతరుల ముందు విమర్శించకుండా వాడు ఒక్కడే ఉన్నప్పుడు వాడితో డైరెక్ట్గా మాట్లాడి ఇట్లా కాదు నాన్న, ఇది కరెక్ట్, ఇది రాంగ్, ఇట్లా చేయకూడదు, ఇలా చేయాలని చెబుతాం ద్వారా వాడికి ఈజీగా కమ్యూనికేట్ అవుతుంది అనమాట. అట్లా కాకుండా ఇతరుల ముందే తిట్టేసి అరిసేసి ఇలా చేసినప్పుడు వాళ్ళలో ఉన్న మనోభావాలు దెబ్బతిని వాడు ఇంకా మొండిగా తయారవుతాడు అనమాట. ఇంకొకటి ఇంకో ధన్యవాదాలు తెలపటం. మనం వా మనం పిల్లలకి ఏదన్నా వర్క్ ఇచ్చినప్పుడు వాడు అది కంప్లీట్ చేసినప్పుడు మనం వాడి పట్ల ధన్యవాదాలు ప్రదర్శించినప్పుడు, thank you అని చెప్పినప్పుడు వాడు మన పట్ల కూడా కృతజ్ఞతా భావంతో ఉంటాడనమాట. కృతజ్ఞతా భావం ఉన్నప్పుడు మొండితనం అనేది తగ్గిద్ది. మనం ఎప్పుడు అవి చెప్పకుండా పిల్లలే వాడిదే ఉంది, వాడు మనకు చేయాలి కదా, మనం పెద్దోళ్ళం, వాడు చిన్నోడు అని వాడిని ఒక వ్యక్తులుగా గౌరవించకపోవటం వలన వాళ్ళు మొండితనానికి దారితీసే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకోటి, మనం పిల్లల పట్ల ఒక పని కలి ఒక పనిని వాళ్ళకి అసైన్ చేసినప్పుడు, వాళ్ళకు ఒక పని చెప్పి ఈ పని చేయరా అని చెప్పినప్పుడు ఆ పని చేసే వరకు ఓపికతో మనం వెయిట్ చేయాలి తప్ప పని చేయకముందు అయ్యిందా, ఇది అయ్యిందా, అది అయ్యిందా, అట్లా ఇంత చేసావు, ఇట్లా ఇంత చేసావని విమర్శించడం ద్వారా, మధ్యలో జోక్యం చేసుకోవటం ద్వారా వాడిలో ఉన్న ఇండివిజువాలిటీ అనేది తగ్గిపోయి వాడు చేసే పని మీద కూడా ఫోకస్ చేయకుండా నెగిటివ్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఆ పని సక్సెస్ అవ్వకపోగా పేరెంట్స్ అన్నారని చెప్పేసి వాళ్ళు మొండితనం, ఏది చెప్పినా ఇంతే, మా అమ్మ నాన్న ఎప్పుడు తిడతా ఉంటారు అంటూ ఉంటారని చెప్పేసి వాడు అవి పట్టించుకోకుండా మొండితనానికి పోతాడనమాట. కాబట్టి పిల్లలకి మనం ఏదన్నా పని ఇచ్చినప్పుడు ఆ పని చేసేంతవరకు ఓపికతో వెయిట్ చేయాలి, ఓపికతో ఉండాలి. ఇంకొకటి, మన పిల్లలకి మనం ప్రేమతో మార్చుకోవాలే తప్ప శిక్షించటం ద్వారా కానీ, కఠినంగా మాట్లాడటం ద్వారా కానీ, తిడటం ద్వారా కానీ పిల్లల్ని ప్రవర్తన మార్చాలి అని అనుకోవటం అనేది భ్రమ అన్నమాట. పిల్లల్ని ఎప్పుడు ప్రేమతో, ప్రేమ, దయ, ఆప్యాయత వీటి ద్వారా పిల్లల్ని మార్చాలే తప్ప మనం కఠినంగా శిక్షించి తిట్టి చేయటం ద్వారా పిల్లలు ఇంకా మొండిగా రెబల్గా తయారవుతారనమాట. కాబట్టి పిల్లల పట్ల మనం ఆదర్శంగా ఉంటూ, మన ప్రవర్తన ఆదర్శంగా ఉంటూ, పిల్లలను మనం రోల్ మోడల్గా మనం ఉంటూ, పిల్లలను కూడా మంచి బిహేవియర్గా మంచి ప్రవర్తన కలిగేటట్టు మనం పెంచాలే తప్ప ఏమీ పట్టించుకోకుండా వదిలేసి నిర్లక్ష్యం వహిస్తే వాళ్ళ ఆత్మగౌరవం కానీ, మనోభావాలు దెబ్బతింటం కానీ, వాళ్ళలో మనం కృతజ్ఞత భావం లేకపోవటం కానీ ఇట్లాంటివి చేసినప్పుడు వాళ్ళు మొండితనానికి దారితీసి మనల్ని పట్టించుకోకుండా ఏది చెప్పినా మనం చేయకుండా లైట్ తీసుకుంటారనమాట. కాబట్టి మనం పిల్లల పట్ల ప్రోత్సహించాలి, ఇతరుల ముందు విమర్శించకూడదు, ఓపికతో ఉండాలి. ఏదైనా పనిచ్చినప్పుడు వాళ్ళ పట్ల ధన్యవాదాలతో ఉండాలి. ధన్యవాదాలు చెప్పటానికి కూడా మనం వెనకాడకూడదు. వాళ్ళని ప్రేమతో మార్చుకోవాలి తప్ప మనం కఠినంగా ఉండి వాళ్ళని మార్చాలని ట్రై చేయటం కరెక్ట్ కాదనమాట.